Kaleshwaram project ఖతర్నాక్ ఉన్నది అని అంటున్నాడు Revanth Reddy. Kaleshwaram project ఎంత జబర్దస్త్ ఉన్నది అంటే, నేను 1.5 లక్షల కోట్లతో చేపట్టబోతున్న మూసీ సుందరీకరణ ప్రాజెక్టుని నేను ఆ ప్రాజెక్టుకి కొబ్బరికాయ కొట్టాలన్నా కూడా అది కాళేశ్వరం నీళ్లతోనే సాధ్యమవుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టుతోనే సాధ్యమవుతుంది. కాళేశ్వరం లేకపోయినా, కాళేశ్వరం నీళ్లు లేకపోయినా మూసీ సుందరీకరణ ప్రాజెక్టు నా కలలో కూడా నేను చేపట్టలేను అని చెప్పి డైరెక్ట్గా ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడుతున్నాడు. మరి ఇన్ని రోజులు కాళేశ్వరం మీద విషయం చిమ్మిన ముఖ్యమంత్రి ఇప్పుడు కాళేశ్వరాన్ని ఖతర్నాక్ జబర్దస్త్ అని ఎట్లంటాడు అని అనుకుంటున్నారు కదా. ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. ఈ ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నాం. అట్లనే దీనికి ఇంగ్లీష్ వెర్షన్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. కాబట్టి బిజినెస్ పార్ట్నర్స్గా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే కనుక ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే కాళేశ్వరం జబర్దస్త్ ఉన్నది. కాళేశ్వరం ఖతర్నాక్ ప్రాజెక్ట్, అది కూలిపోలేదు, 1,00,000 కోట్లు గంగలో పోలేదు. కాళేశ్వరం ద్వారా ఇంకా కొన్ని వందల ప్రాజెక్టులు కట్టుకోగలిగేంత గొప్ప ప్రాజెక్ట్ అది. కాళేశ్వరం నీళ్లతోటి అతిపెద్ద ప్రాజెక్టులు కట్టగలిగేంత శక్తి సామర్థ్యాలు కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉన్నాయి అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy డైరెక్ట్గా చెప్తున్నాడు. డైరెక్ట్గా, ఎందుకంటే 1.5 లక్షల కోట్లతో ఆయన చేపట్టిన మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో 1.5 లక్షల కోట్లతో ఆ మూసీ సుందరీకరణ ప్రాజెక్టు చేపట్టాలంటే దానికి ఫస్ట్ ఏం కావాలి? నీళ్లు కావాలి. నీళ్లు, అవి గోదావరి నీళ్లు కావాలి. అవి ఎక్కడి నుంచి తేవాలి? Mallanna Sagar నుంచి తీసుకురావాలి. అయితే కొండపోచమ్మ సాగర్ నుంచి తీసుకుపోతే 1100 కోట్లల్లో అయిపోతుంది ప్రాజెక్టు. మరి మన కమిషన్లు ఎట్లా? మనం ఏం చేసినా మిషన్ కంటే ముఖ్యంగా కమిషన్ మీదనే మన ఫోకస్ ఉండాలి కదా. 1100 కోట్లతోని కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు తీసుకునే అవకాశం ఉంటే దాని పక్కకు నూకి 7,700 కోట్లకు ప్రాజెక్టు వ్యయాన్ని పెంచి Mallanna Sagar నుంచి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. అంత మంచిగానే ఉన్నది. అయితే ఈ కొండపోచమ్మ సాగర్ అయినా గా Mallanna Sagar అయినా ఎక్కడివి అవి? అవి కాళేశ్వరంలో భాగాలు. KCR కట్టించిన కాళేశ్వరం ప్రాజెక్టులో పదుల సంఖ్యలో ఉన్న రిజర్వాయర్లలో అది ఒక్కటి మాత్రమే Mallanna Sagar. అసొంటి రిజర్వాయర్లు 19 ఉన్నాయి కాళేశ్వరంలో భాగంగా. కానీ ఇన్ని రోజులు ఏం చేస్తాం మనం? రెండు పియర్స్ కుంగిపోతే ఒక్క మేడిగడ్డ మాత్రమే కాళేశ్వరం అనుకున్న మేధో అజ్ఞానులం మనం. 80,000 కోట్ల ప్రాజెక్టుకి 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటే మెదడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి నమ్మిన సన్నాసులం మనం. అవునా కాదా? ఇప్పటికి కూడా అదే చెప్తాడు. ఇవాళ మాట్లాడుతున్న సభలో కూడా అసలు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ ఎవరు కట్టిర్రు? వీళ్ళ తాతలు కట్టిర్రా, వీళ్ళ జేజమ్మలు కట్టిర్రా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? జనాలకు తెలియదా?
ఇవాళ ఇచ్చిన పెద్ద పెద్ద పేపర్లలో ప్రకటనలు ఇచ్చిండా, ఆ ప్రకటనలల్లో క్లియర్గా చెప్పిర్రు, Mallanna Sagar నుంచి నీళ్లు తీసుకొని ఉస్మాన్ సాగర్లో పోసి ఆ నీళ్లతోని మూసీని క్లీన్ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా ఆ పేపర్ యాడ్స్లో ఇచ్చిర్రు. మరి Mallanna Sagar ఎవరు కట్టిర్రు? వీళ్ళ తాతలు కట్టిర్రా, వీళ్ళ జేజమ్మలు కట్టిర్రా, వీళ్ళ ముత్తాతలు కట్టిర్రా? అది కాళేశ్వరంలో భాగం కాదా? జనాలకు తెలివి లేదనుకుంటున్నారా? మరి అంత దద్దమ్మ లెక్క కనిపిస్తున్నారా జనాలు? మళ్ళా అదే ఆ సభలో కూడా మాట్లాడుకుంటే ఏమంటాడు, కాళేశ్వరం కూలిపోయింది 1,00,000 కోట్లు గంగలో విని అంటాడు. కాళేశ్వరం కూలిపోయి 1,00,000 కోట్లు గంగలో పోతే Mallanna Sagar ఎక్కడి నుంచి వచ్చింది? Mallanna Sagar కూలిపోవాలి, కొండపోచమ్మ సాగర్ కూలిపోవాలి, రంగనాయక్ సాగర్ కూలిపోవాలి, అన్నపూర్ణ సాగర్ కూలిపోవాలి, నంది మేడారం కూలిపోవాలి. మొన్న మీరు పంపులు ఆన్ చేసిర్రు కదా, గాయత్రి పంప్ హౌస్ కొట్టుకోబోయి ఉండాలి, నంది మేడారం కొట్టుకోబోయి ఉండాలి, Lakshmi pump house, Saraswati pump house, Parvathi pump house ఇవన్నీ కొట్టుకోబోయి ఉండాలి. మేడిగడ్డ ఒక్క 2 పియర్సే కుంగినాయి, ఇంకా మేడిగడ్డ కూడా కొట్టుకోవాలి, అది అట్లనే ఉన్నది. 2 పియర్స్ కుంగినా లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా అట్లనే తలెత్తుకొని గర్వంగా నిలబడ్డది. అది తలెత్తుకొని దానికి ఏ మాత్రం జరుగుతలేదు. మీరు రిపేర్ చేయకుండా ఉంచితే కొట్టుకోపోతుందేమో KCR మీద నూకుదామని చెప్పి ట్రై చేస్తున్నారు, కానీ దానికి చెక్కు చెదరకుండా నిలబడ్డది. అది కుంగిపోయినా కూడా చెక్కు చెదరకుండా నిలబడ్డదంటేనే అర్థమవుతుంది కదా కాళేశ్వరం ఎంత గొప్ప ప్రాజెక్టు. 300-400 కోట్లు పెడితే దాన్ని రిపేర్ చేయొచ్చు. అది వదిలిపెట్టి 7,700 కోట్లు పెట్టి Mallanna Sagar నుంచి నీళ్ళు తీసుకుపోయి 1.5 లక్షల కోట్లతోని మూసీని శుభ్రం చేస్తారట. తెల్లారులేస్తే KCR ఖజానా ఖాళీ చేసిండు, పైసలన్నీ దోసుకొని పోయిండు, ఏం లేకుండా చేసిపోయిండు, బడ్జెటే లేకుండా చేసిపోయిండు అని సొల్లు చెప్పాలి. 1,100 కోట్లతో అయిపోయే ప్రాజెక్టు వ్యయాన్ని 7,700 కోట్లకు పెంచాలి. 16,000 కోట్లతో పూర్తయిపోయే మూసీ సుందరీకరణ ప్రాజెక్టు వ్యయాన్ని 1.5 లక్షల కోట్లకు పెంచాలి. 1.5 లక్షల కోట్లకు. ఇది ఇప్పుడు Mallanna Sagar నీళ్లు లేకపోతే మూసీ ప్రాజెక్టు దేవుడు కూడా శుభ్రం చేయలేడు మూసీని. ఎందుకంటే Mallanna Sagar నీళ్ళే అక్కడ తీసుకోవాలి, Mallanna Sagar నీళ్ళే హైదరాబాద్కు వస్తాయి. 100 తరాల తర్వాత కూడా, వందల సంవత్సరాల తర్వాత కూడా హైదరాబాద్కి తాగునీటి కష్టాలు లేకుండా KCR ప్లాన్ చేసిపోయిన ప్రాజెక్టులు ఇవన్నీ, KCR కట్టించిపోయిన ప్రాజెక్టులు ఇవన్నీ. మళ్ళా లేస్తే తెల్లారు లేస్తే 1,00,000 కోట్లు గంగలో పోయినాయి అంటాడు. అరే 1,00,000 కోట్లు గంగలో పోయినాయి. మళ్ళా 1,00,000 కోట్లు గంగలో పోసిన ప్రాజెక్టులో ఒక చిన్న భాగమైన Mallanna Sagar నుంచి నీళ్లు తీసుకొని నువ్వు 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టు కడుతున్నావు కదా. నీ 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టుకి నీళ్ళు ఇస్తున్నది Mallanna Sagar కదా. ఆ Mallanna Sagar KCR కట్టిన ప్రాజెక్టులలో ఒక చిన్న భాగం కదా. మల్లన్న సాగర్కి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కాళేశ్వరం నుంచే రావాలి. కాళేశ్వరం లేకపోతే Mallanna Sagar ఎక్కడిది? లేదు. Mallanna Sagar లేకపోతే మూసి సుందరీకరణ ఎక్కడిది? లేదు.
ఉన్నదా? లేదు. నేను చెప్పిన అబద్ధాల్ని అవలీలగా నమ్ముతున్నారు జనాలు అనేది ఒక అలవాటు అయిపోయింది Revanth Reddy కి. కాబట్టి అదే అబద్ధాన్ని లక్ష సార్ల లక్ష సార్ల లక్ష సార్ల చెప్తూనే ఉన్నాడు. ఇంకా ఇయ్యాల ఆయన కట్టే ప్రాజెక్టుకి ప్రాణమే Mallanna Sagar, కాళేశ్వరం. ఆ కాళేశ్వరం నీళ్లు లేకపోతే మల్లన్న సాగర్కి నీళ్లు రావు. మల్లన్న సాగర్కి నీళ్లు రాకపోతే నీ మూసీ ప్రాజెక్టు లేదు, నీ మూసీ సుందరీకరణ లేదు, నీ అసలు ఏది లేదు. చాలా క్లియర్ ఇది. కానీ మళ్ళీ అదే సభలో మాట్లాడుకుంటా కూడా ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తాడు Revanth Reddy అంటే, జనాలు అంటే ఎంత పిచ్చోళ్ళు అనుకుంటున్నట్టున్నాడు ఆయన. మరి మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఈ Fida news కి బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.